దోమల నియంత్రణకు చర్యలు, చెత్తను మున్సిపల్ వాహనాలకే ఇవ్వాలి. చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో దోమల నియంత్రణకు చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళి చర్యలు చేపట్టారు. సోమవారం నగర పంచాయతీ పరిధిలోని ఏడో వార్డులో సైడ్ కాలువలలో దోమల నియంత్రణకు కాలువల్లో ఆయిల్ బాల్స్ ను వేసి పారిశుద్ధ్య పనులు నగర పంచాయతీ సిబ్బంది చేపట్టారు. ఈ పనులను చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నగర పంచాయతీ ప్రజలు సైడు కాలువలలో చెత్తను వేయకుండా చెత్తను వేరు చేసి మున్సిపల్ వాహనాలకు అందజేసి దోమల నియంత్రణకు, పారిశుద్ధ్య మెరుగుకు సహకరించాలన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు, నగర పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, వార్డు నాయకులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఏడో వార్డు నందు జమీలా హాల్ వీధి గుడిపల్లి కాలువలో ఆయిల్ బాల్స్ వేయడం జరిగింది. వర్షాకాలం వస్తుంది కాబట్టి దోమల నివారణకు గుడిపల్లి కాలువలో ఆయిల్ బాల్స్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా చెత్తని మాత్రం కాలువలో వేయొద్దండి. మన మున్సిపాలిటీ వెహికల్ వస్తుంది, డస్ట్బిన్లో చెత్త ఉంచుకొని తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్త రెండు మూడు డస్ట్బిన్లు ఇచ్చున్నారు. వాటిల్లో వేసి ఉంచి వెహికల్ వచ్చినప్పుడు మా పారిశుద్ధ కార్మికులకు ఇచ్చేస్తే వాళ్ళు వెహికల్ వేసుకొని వెళ్ళిపోతారు. అదే మీరు కాలువలో వేయడం వల్ల ఆ కాలువల్లో చెత్త అంతా పేరుకుపోయి దోమలు విపరీతంగా వస్తున్నాయి. దోమల కారణంగా మలేరియా, డెంగ్యూ జ్వరాలు బారిన పడడం జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ప్రతి ఒక్కరూ చెత్త కాలువలో వేయొద్దు, ఇంటి ముందు వేయొద్దు, డస్ట్బిన్లు వేసి వెహికల్కి ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని మరీ మరీ కోరుకుంటున్నాను. ఆ చెట్టు ఆ కుటుంబానికి కావాల్సినటువంటి ఆక్సిజన్ ఇస్తుంది. ఆ కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేడం గారికి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరపున, కౌన్సిల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.